ప్రకాశం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. కనిగిరి పట్టణంలోని బాలికల పాఠశాలలో ఆరవ తరగతి, ఏడవ తరగతి విద్యార్థినుల పట్ల రంగారెడ్డి అనే ఉపాధ్యాయుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. దాదాపు ఆరు మంది పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని, ఇంట్లో చెప్తే కొడతానని ఆ ఉపాధ్యాయుడు పిల్లలను బెదిరించడంతో ఆలస్యంగా ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ సంఘటన పట్ల ఎంఈఓకు ఫిర్యాదు చేసిన ఉపాధ్యాయుడిపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు.
కనిగిరి బాలోన్నత పాఠశాలలో అక్కడ విద్యాబుద్ధులు చెప్పే రంగారెడ్డి అనే టీచరు బాలికలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులు గురి చేస్తున్నారని చెప్పి ఆ చిన్న పిల్లలు భయపడుతూ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో కోపోద్రిక్తులైన తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళ బంధువులందరికీ చెప్పుకొని అందరినీ తీసుకొని ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది కంప్లైంట్ ఇవ్వడానికి. ఇతను గత పది రోజులుగా ఇలాగే ఒక దాదాపుగా ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి, మీరు ఇంట్లో ఏదైనా సరే చెప్తే మీ మీద తగు చర్యలు తీసుకుంటాను, మీకు స్కూల్కి రానియను, మీకు టీసీ ఇచ్చి పంపుతాను, అట్లా రకరకాలుగా వేధిస్తున్నాడని చెప్పి ఆ పిల్లలు భయపడి తల్లిదండ్రులకు ఇంతకాలం చెప్పుకోలేకపోయారు. ఈరోజు ఇంకా వేధింపులు ఎక్కువ కావడంతో ఈరోజు భయభ్రాంతులైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవడం జరిగింది. దాని మీద తగు చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి కీచక ఉపాధ్యాయుల మీద ప్రభుత్వం ఉక్కు పాదంతో వీళ్ళ మీద శిక్షలు అమలయ్యేటట్టు మంచి సెక్షన్లు పెట్టి కేసు నమోదు చేయాలని ఈరోజు అన్ని సంఘాల వారు కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు.